హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో ఆమ్ హోల్లో వేసే పీసులు వేస్తాం కదండి. ఆ పీసులు అనేది మనకి జాకెట్ లోన కనిపించకుండా, అంటే ఆ కుట్టులు అనేది లోపలికి వెళ్ళేటట్లుగా, ఖర్చులు బయటికి కనిపించకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ముందుగా లైనింగ్కి మరియు మెయిన్ క్లాత్కి కూడా ఈ విధంగా ముక్కలు అనేది జాయింట్ చేస్తాం కదండి. జాయింట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఈ ఖర్చులు అనేది బయటికి కనిపించకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం మెయిన్ క్లాత్ని తీసుకుని అది అంచున్న క్లాత్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, మనకి పట్టంచులు అవి వస్తాయి కదా, ఆ పట్టంచులు క్లాతులు వచ్చినప్పుడు ఈ విధంగా క్లాత్ అనేది పెట్టుకోవాలండి. మెయిన్ క్లాత్ పైన పెట్టుకోవాలి. లైనింగ్ పీసు ఖర్చుల వైపు పైకి ఉండాలండి. చూడండి, ఈ విధంగా పెట్టుకుని ఒక కుట్టు అనేది వేయవలసి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఒక కుట్టు వేసేసిన తర్వాత లైనింగ్ని అలా సపరేట్గా తీసి ఆ పైన లైనింగ్ మీద మరి ఒక కుట్టు వేయాలి. చూడండి, ఈ విధంగా లైనింగ్ని ఈ విధంగా తీసేసుకుని ఇప్పుడు లైనింగ్ మీద పడేటట్లుగానే చూడాలండి. ఇది ఓన్లీ అంచుల బ్లౌజ్ వచ్చినప్పుడు మాత్రమేనండి. ఇంకొక వీడియోలో నేను లైనింగ్ బ్లౌజు హెమ్మింగ్ చేసే బ్లౌజులకి ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఈ వీడియో చూడండి, చాలా నీట్గా అనేది ఉంటుందండి వర్క్. అంటే ఈ విధంగా కుట్టడం వల్ల ఆ ఖర్చులు అనేది మనకి హ్యాండ్ లోన గుచ్చుకోకుండా ఉంటవి. పీసులు కొంచెం బ్లౌజ్ చూసినప్పుడు కూడా చాలా నీట్గా అనిపిస్తుందండి. ఈ విధంగా కుడితే చూడ్డానికి కూడా లోపల లోపల కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మరొక కుట్టు అనేది ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పడేటట్లుగా వేయాలండి. అలా ఇంకొక పాదం ఇంచి వెడల్పుతో పాదం గ్యాప్తో ఇంకొక కుట్టు వేసుకున్నట్లయితే బార్డర్ ఉన్న క్లాత్లకి వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం కుట్టేసిన తర్వాత ఆ ఎగస్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేయాలండి. ఇప్పుడు మనం లైనింగ్ని మెయిన్ క్లాత్ని కూడా జాయింట్ చేసేసుకుందాము. లైనింగు మెయిన్ క్లాత్ జాయింట్ చేసిన తర్వాతనే మనం ఆమ్ హోల్లో లోతు అనేది తీయాలండి. ముందుగా ఆమ్ హోల్లో లోతు తీసినట్లయితే ముక్కలు ఎక్కువగా తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ముందర హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసేసుకుని కుట్టేసిన తర్వాత ఆమ్ హోల్లో లోతు అనేది తీస్తే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఏ విధంగా వచ్చినాయో, ఖర్చులకు బయటకు అనేది కనిపించకుండా ఈ విధంగా ఒకసారి మీరు కూడా కుట్టి చూడండి. కుట్టి చూసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటుందండి. నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. బ్లౌజ్ చూడడానికి కూడా లోన కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో.
ఈ విధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you for watching. Thank you so much అండి.